Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? ఎక్కడ చూసినా ఈనాడు నమ్మకత్వం అనేది కనబడడం లేదు. దేవునిని ఎరగని వారు అలాగే ఉన్నారు, దేవునిని ఎరిగిన వారు కూడా అలాగే ఉన్నారు. మనము అన్ని విషయాలలో యథార్థంగా ఉండాలని, అన్యాయమైన సిరి విషయములో మనము నమ్మకత్వముగా ఉండకపోతే సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయగలరు అని దేవుడు తెలియచేసినట్లుగా మనము అన్ని విషయాలలో నమ్మకత్వాన్ని కలిగి జీవించవలసిన వారమైనాం. ఈ దినాలలో ఎవరిలో చూసినా అన్యాయమును, మోసమును, అపనమ్మకత్వము పెరిగిపోయింది. అనేక మంది తప్పుడు లెక్కలు రాస్తూ, అబద్ధాలాడుతూ, మోసాలు చేస్తూ, లంచాలు పుచ్చుకుంటూ అనేక మంది వారి చేతిలోనికి వచ్చిన ధన విషయములో యథార్థంగా ఉండలేకపోతూ ఉన్నారు, నమ్మకత్వాన్ని కోల్పోతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఈ అపనమ్మకమైన లోకములో, ఈ అపనమ్మకస్తుల మధ్యలో దేవుని పిల్లలమైన మనము నమ్మకమైన వారుగాను యథార్థమైన వారుగాను మనము జీవించవలసిన వారమై ఉన్నామని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్యాయమైన సిరు కొరకు ఆశపడకుండా మనము కష్టపడితే వచ్చిన దానితో న్యాయంగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఎవరైతే తమకు కలిగిన దాంట్లో నమ్మకముగా ఉంటారో దేవుడు వారిని హెచ్చించే దేవుడు. కొంచెములో నమ్మకముగా ఉన్నావు గనుక నిన్ను అనేకమైన వాటి మీద నేను నియమిస్తున్నాను అని దేవుని లేఖనము సెలవిచ్చినట్లు సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనము అన్ని విషయాలలో నమ్మకత్వాన్ని కలిగి నమ్మకమైన వారుగా మనము జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశ్యం. మరి మనము నమ్మకత్వాన్ని కాపాడుకుంటున్నామా, లేక అపనమ్మకస్తులుగానే మనము జీవిస్తున్నామా? భార్యను భర్త నమ్మలేకపోతున్నాడు, భర్తను భార్య నమ్మలేకపోతుంది, పిల్లలు తల్లిదండ్రులు నమ్మలేకపోతున్నారు, తల్లిదండ్రులు పిల్లలను నమ్మలేకపోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే అపనమ్మకస్తులుగానే జీవిస్తూ ఉన్నారు. దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం ఎడల, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతల ఎడల నీవు నమ్మకమైన వాడుగా ఉంటున్నావా, నమ్మకమైన దానిగా ఉంటూ ఉన్నావా? ఎవరైతే నమ్మకత్వము కలిగి జీవిస్తారో నమ్మకమైన వారిని దేవుడు హెచ్చించేవాడు, దేవుడు దీవించేవాడు. ఒకవేళ మనలో నమ్మకత్వం లేకపోతే, నమ్మకత్వం లేని చోట అపవాది అనుమానాలను కలగచేస్తుంది. ఎవరి మధ్య అయితే అనుమానాలు ఉంటాయో వారి కుటుంబాలు నెమ్మదిగా ఉండవు, వారి కుటుంబాల్లో సమాధానం ఉండదు. కుటుంబం ఎడల నమ్మకముగా ఉండాలి. మనకి దేవుడిచ్చిన ఈ సమయం ఎడల కూడా మనము నమ్మకంగా జీవించాలి. దేవుడు ఎంతో చక్కని సమయాన్ని మనకిచ్చాడు. అనేక మంది సమయం యొక్క విలువని ఎరగక వారి జీవితాలలో సమయాన్ని వ్యర్థమైన వాటితో వారు సమయాన్ని పాడు చేసుకుంటున్నారు. సహోదరి సహోదరుడా, సమయం ఎంతో విలువైందని, నీవు పోగొట్టుకున్న సమయము ఇక ఎన్నడూ తిరిగి రాదని గుర్తెరిగి దేవుడు నీకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని సద్వినియోగము చేసుకుని ప్రార్థనలోను, విశ్వాసములోను, పరిశుద్ధతలోను, సంఘ క్రమాలలోను దేవుని వాక్యానుసారంగా నీవు జీవించినట్లయితే దేవుడిచ్చిన ఈ సమయాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారు ధన్యులవుతారు. వారి ఎడల దేవుడు ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. ఇంకా మనము సమయాన్ని ఎరగక నిద్రమత్తులోను మనము జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనము అన్ని విషయాలలో నమ్మకము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. దేవుడు మనకిచ్చిన ధనము విషయములో కూడా మనము యథార్థతను కలిగి, నమ్మకత్వాన్ని కలిగి దేవుని సేవ కొరకు, దేవుని పరిచర్య కొరకు దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నీవు యథార్థంగా ఖర్చు పెట్టగలిగితే దేవుడు ఉన్నతంగా దేవుడు ఆయన దీవించే దేవుడు. ఈ దినాన్న ఇలాగ అనేకమైన విషయాలలో ఒకవేళ మనము అపనమ్మకస్తులుగా ఉంటే ఈ ఉదయకాలమే దేవుని ఎదుట మన అవిధేయతను ఒప్పుకుందాం. ప్రభువు మనల్ని నమ్మకమైన వారుగా ఆయన నడిపించినట్లు అటు నమ్మకత్వము కలిగి మనందరము జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడే మనకి సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. కావలసినటువంటి మీ సమయోచితమైన కృపను ప్రసాదించమని, వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో కూడా మీ సహాయాన్ని దయచేయండి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి సమస్తమును మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే నిండారుగా వారిని దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మేము ఏ విషయంలో అయితే అపనమ్మకస్తులుగా ఉన్నామో మాలో ఉన్న ఆ అపనమ్మకత్వాన్ని తీసివేసి మేమందరము నమ్మకమైన వారుగా మీ సన్నిధానములో జీవించినట్లు అట్టి నమ్మకత్వాన్ని మాకందరికీ మీరు దయచేయమని, ఎవరు అపనమ్మకస్తులుగా మిగిలిపోకున్నట్లు ప్రతి ఒక్కరిని మీరే దర్శించి మీ నిత్యత్వానికి వారసులుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే రక్షించండి. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను మీరు కలగచేసి మీ కృప వెంబడి కృపను దయచేసి మీరే బలపరిచి ఆదరించి ప్రతి ఒక్కరిని మీరు ధైర్యపరిచి నమ్మకమైన వారుగా మీ సన్నిధానంలో జీవించినట్లు అలాంటి ఉన్నతమైన కృపను మాకు ప్రసాదించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.